సో తర్వాత వచ్చేసి pi bond is formed by, pi బంధం ఎలా ఏర్పడుతుంది? సో ఆప్షన్స్ వచ్చేసి ఏమున్నాయి? Lateral overlap overlapping of pure orbitals, స్వచ్ఛమైన కక్షల పార్శ్వ అతివ్యాప్తి, lateral overlapping of hybrid orbitals, hybrid orbital యొక్క పార్శ్వ అతివ్యాప్తి, end to end overlapping of pure orbitals, స్వచ్ఛమైన కక్షల యొక్క ఎండ్ టు ఎండ్ అతివ్యాప్తి, so end to end overlapping of hybrid orbitals, hybrid orbitals యొక్క ఎండ్ టు ఎండ్ అతివ్యాప్తి అని అన్నాడు. చూద్దాం ఒకసారి ఏంటిదట. సో పై బాండ్, మనకు బాండ్స్ అనేవి టూ టైప్స్ ఉంటాయి. ఒకటి పై బాండ్ ఉంటుంది, సిగ్మా బాండ్ ఉంటుంది. ఓకే, సో కొన్ని బేసిక్స్ చూసినాక మన ఆన్సర్ పోదాం. సో what is అని జనరల్గా పై బాండ్ అనేది వీక్ బాండ్ అంటాం. ఎందుకంటాం చూద్దాం. దీన్ని స్ట్రాంగ్ బాండ్ అంటాం, స్ట్రాంగ్ బాండ్ అంటాం. సో పై బాండ్ ఎట్లా ఫామ్ అవుతుందంటే జనరల్గా ఇది ఒక ఆర్బిటాల్ అనుకోండి. సో మీకు ఆర్బిటాల్స్ తెలియాలంటే ఒక సబ్జెక్ట్ తెలియాలి. ఎస్ ఆర్బిటాల్ ఇట్లా ఉంటుంది, పి ఆర్బిటాల్ అనేది ఇట్లా ఉంటుంది. దీన్ని స్పెరికల్ షేప్ అంటాం, దీన్ని డంబెల్ షేప్ అంటాం. ఓకే, అయితే ఇది ఒక ఆర్బిటాల్, ఈ ఆర్బిటాలు ఈ ఆర్బిటాల్ తీసుకున్నాం. సో ఈ ఆర్బిటాల్ యొక్క ఇది పార్శ్వ, ఇది ఒక పక్క, ఈ రెండు ఇట్లా ఓవర్లాప్ అయినాయి అనుకోండి, అట్లా వచ్చేదాన్ని ఏమంటాం? పై బాండ్ అంటాం. అంటే సో పార్శ్వాతిపాతము అంటాం. ఓకే, నెక్స్ట్ ఒకవేళ ఇట్లా తీసుకున్నాం ఆర్బిటాల్స్, ఎలాగూ ఇలా తీసుకున్నాం చూడండి. సో ఇట్లా తీసుకున్నాం. ఇప్పుడు ఇది ఒక ఎండు, ఇది ఒక ఎండు, ఈ ఎండ్ టు ఎండ్ ఓవర్లాప్ అయినాయి అనుకోండి, సిగ్మా బాండ్ అంటాం. మీకు అర్థం కావాలంటే ఫర్ ఎగ్జాంపుల్ ఈ రెండు హ్యాండ్స్ ఉన్నాయి అనుకోండి, ఇది ఓవర్లాప్ అయింది అనుకోండి, ఇట్లా ఓవర్లాప్ అయితే ఇది సిగ్మా బాండ్, ఇది చాలా స్ట్రాంగ్. ఇట్లా ఓవర్లాప్ అయింది అనుకోండి, ఇట్లా ఓవర్లాప్ అయితే ఇది చాలా వీక్, ఎందుకంటే ఇది స్ట్రాంగ్ బాండ్ కాదు, ఇదైతే స్ట్రాంగ్. ఇది యాక్సిస్ పైన ఉంటుంది, ఇది పర్పెండిక్యులర్ టు the axis ఉంటుంది, అక్షం పైన ఉంటుంది, అక్షానికి లంబంగా ఉంటుంది. ఓకేనండి. సో కాబట్టి ఆన్సర్ ఏంటి? పార్శ్వాతిపాతము. సో దీన్ని పార్షియల్ ఓవర్లాపింగ్ అంటాం. Okay, so lateral overlapping of pure orbitals అంటే పార్శ్వ అతిపాతం వలన ఏర్పడుతుంది. ఓకే రైట్, సో ఆన్సర్ వచ్చేసి ఏ. గుర్తుపెట్టుకోండి, సిగ్మా బాండ్ అనేది స్ట్రాంగ్ బాండ్, పై బాండ్ అనేది వీక్ బాండ్, ఇది పార్శ్వాతిపాతం, దీనిలో సైడ్ వే ఓవర్లాపింగ్ అంటాం. దీన్నేమో మనకు ఎండ్ టు ఎండ్ ఓవర్లాపింగ్ అంటాం, ఎండ్ టు ఎండ్ ఓవర్లాపింగ్ అంటాం. క్లియరా? సో ఆన్సర్ వచ్చేసి ఏంటండి? ఏ. రైట్.